అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. This is Sudhaganti. మీరు చూస్తున్నారు RTV. ఇప్పుడు డెంగ్యూ సీజన్.
ఎస్.
ప్రతి ఒక్కళ్ళకి now and then dengue అయితే వచ్చేస్తుంది. వర్షాకాలం స్టార్ట్ అయిందంటే టైఫాయిడ్, డెంగ్యూ వస్తుంది. ముఖ్యంగా డెంగ్యూ గురించి మాట్లాడుకుంటే బోన్స్, మజిల్స్ చాలా, ముఖ్యంగా మజిల్ వీక్నెస్ చాలా వస్తూ ఉంటుంది.
ఎస్.
So post dengue or dengue రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ పోస్ట్ డెంగ్యూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Dengue Fever అన్నది చాలా డేంజరస్ డిసీజ్ అనమాట. This is mainly caused by a virus. So how to prevent this? Because prevention is better than cure. మన చుట్టూ పరిశుభ్రాలు క్లీన్గా ఉంచుకోవాలి. సో ఈ వర్షాకాలంలో లైక్ చుట్టూ ఎప్పుడైనా వాటర్ నిలిపి వేయడం అయితే, మేము మన చుట్టూ ఇంటి పక్కల ఏమైనా వాటర్, గార్బేజ్ అట్లాంటి స్టోరేజ్ ఉంటే లోపల బ్రీడింగ్ సైట్స్ అనేది స్టార్ట్ అవుతుంది మస్కిటోవి. సో వన్స్ అవి స్టార్ట్ అయితే, లైక్ మన ఇంట్లో మస్కిటో నెట్స్ లేకపోయినా లోపల వచ్చేసి మనల్ని కుడుతుంది. If the mosquito is infected or if the mosquito is carrying dengue virus, we will get affected with dengue. So dengue is also known as break bone disease or break bone fever, because symptoms ఎలా ఉంటాయంటే మన బోన్లో ఎవరో పిన్తో పొడుస్తున్నట్టు. And basically it's characterized by viral arthritis after the fever. Post viral arthritis అంటారు. అంటే మన జాయింట్స్, ప్రతి జాయింట్ కూడా ఇన్ఫ్లేమ్ అవుతుంది అనమాట డెంగ్యూలో. సో డెంగ్యూ వల్ల కొంతమంది ఈజీగా బయటపడతారు, కొంతమంది చాలా ఫెటల్ కండిషన్స్లోకి వెళ్తారు. రీజన్ ఏంటంటే వైరల్ స్ట్రెయిన్. వైరల్ స్ట్రెయిన్ ఒకవేళ మ్యూటేటెడ్ స్ట్రెయిన్ ఉంటే ఆర్ పేషెంట్స్కి కోమార్బిడిటీ లైక్ డయాబెటీస్ ఇవన్నీ ఉంటే మాత్రం they may land into dengue shock syndrome and easily we may what lose the patient అనమాట. So prevention is better than cure. So ఈ సీజన్లో compulsory repellents I don't trust, because మనం చాలామంది ఇంట్లో వాడుతూనే ఉంటాం, అయినా దోమలు కనిపిస్తూనే ఉంటాయి. So use prevent mosquito nets and use those creams on your body when you sleep so that mosquito won't bite you. And basically cleanliness is important. So mainly dengue అన్నది మనల్ని, అంటే దీనికి యాంటీబయాటిక్స్ కానీ అవన్నీ పనిచేయవు. Symptomatic treatment is the only treatment. మనకు ఫీవర్ వచ్చిందా, సిమ్టమెటికల్లీ ఫీవర్ తగ్గిస్తాం. వీక్నెస్ ఉందా, symptomatically will again give some drugs to improve their weakness. And finally platelets పడిపోతుంటుంది బాగా. ప్లేట్లెట్స్ పడిపోవడమే దీంట్లో ఉన్న డేంజర్ అనమాట. వన్స్ ప్లేట్లెట్ పడిపోతే మన బాడీలో ప్లేట్లెట్స్ అన్నది ఏం ఫంక్షన్ చేస్తుంది అంటే కోఆగులేషన్ ఫంక్షన్ చేస్తుంది. సో ఎక్స్టెన్సివ్ బ్లీడింగ్ అయిపోతుంది మన బాడీలో. సో ఎప్పుడైతే ప్లేట్లెట్స్ 20,000 30,000 పడిపోతే then we can plan for single donor platelets. So platelet transfusion మనం ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమంది పప్పాయ తింటే కూడా రికవరీ అవుతుంది అంటారు. యా, ఉన్నాయి. సో పప్పాయ తింటే కూడా ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి, కాదనను. బట్ ఇమీడియట్ ట్రీట్మెంట్ అయితే compulsory we have to what platelet transfusions అయితే తీసుకోవాలి.
ఓకే, డెంగ్యూ వచ్చాక మీరు మజిల్స్ అవి కొంచెం పాడవుతాయి అని చెప్పేసి, వీక్నెస్ అవుతుంది అని చెప్పారు.
వీక్ అవుతుంది ఆర్థరైటిస్.
సో ఈ ఆర్థరైటిస్ నుంచి, అంటే ఇది పర్మనెంట్ ఆర్థరైటిస్గా ఉంటుందా డెంగ్యూ వచ్చిన తర్వాత, లేకపోతే టెంపరరీ ఆర్థరైటిస్ ఇది?
No, viral arthritis is completely temporary. Permanent arthritis is like rheumatoid arthritis, SLE. These are all auto immune disorders. Auto immune disorders అంటే మన ఓన్ డబ్ల్యూబీసీ మనల్ని అటాక్ చేస్తుంటాయి మన జాయింట్స్ని. సో అవి పర్మనెంట్. వాళ్ళు long long term steroids or long term anti rheumatic drugs వాడుకోవాల్సి వస్తుంది. బట్ వైరల్ ఆర్థరైటిస్ అన్నది ఒక 3 to 4 weeks ఉండేసి వెళ్ళిపోతుంది. మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ మంచిగా తీసుకొని, మన డైట్ మంచిగా మెయింటైన్ చేసుకొని, నార్మల్గా ఉంటే we'll be fine. So dengue వల్ల వచ్చే బోన్ జాయింట్ పెయిన్స్ అంతా మాత్రం కంపల్సరీ 100% మన లైఫ్ లాంగ్ ఉండాలని ఏం లేదు అది.
Correct. So what kind of vitamins are really good for bones and joints?
Bones and జాయింట్స్లో mainly vitamin C, vitamin D are essential for bone and cartilage. Vitamin B are essential for nerves. Vitamin A again for కంటి చూపు అంటారు. So these are all mainly C and D are important for bones and joints.
Okay.
Yeah.
Thank you so much for being today ఇక్కడ అండ్ మీ విలువైన టైంని మా కోసం కేటాయించినందుకు on this special day. Thank you so much for coming, and that's all for today. This is Sudha Ganti signing off. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.